అందరికీ నమస్కారం. పచ్చరాయి ఉంగరం ఈ 3 రాసుల వారు పెట్టుకుంటే తిరుగుండదు, వద్దన్నా డబ్బే డబ్బు. మరి మనలో చాలా మంది వారి యొక్క వేళ్లకు ఉంగరాలు పెట్టుకుంటారు. కొందరు ఆ ఉంగరాల్లో రంగురాళ్లను ధరిస్తారు. అయితే తమ యొక్క రాశి, నక్షత్రం, జాతకం ప్రకారం ఈ రాళ్లను ధరించాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరూ కూడా. అయితే ఇవి తమకు ఆర్థికంగా కలిసి రావడంతో పాటు మనశ్శాంతిని చేకూరుస్తాయి. ఆర్థికంగా అంటే డబ్బు అండి. డబ్బు మిమ్మల్ని బాగా ఆకర్షిస్తుంది రంగురాళ్లను బట్టి. అదేవిధంగా మీ యొక్క మనశ్శాంతి అనేది రెండింతలవుతుంది. ఇకపోతే చేసే పనిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండేందుకు ఈ రంగురాళ్లను అంటే రత్నాలను ధరించడం జరుగుతుంది. మరి జ్యోతిష్య శాస్త్రంలో బుధుడిని గ్రహాల యువరాజుగా పరిగణిస్తారు. బుధ గ్రహం యొక్క రత్నం అనేది పచ్చ, ఆకుపచ్చ రంగులో ఉంటే పచ్చ రత్నాన్ని ధరించటం వల్ల వ్యాపారం, వృత్తిలో పురోగతిని కలిగిస్తుందని నమ్ముతుంటారు. మరి ఇవే కాకుండా ఎన్నో ప్రయోజనాలను కలిగిన ఈ పచ్చరాయి ఉంగరాన్ని ఏ విధంగా ధరించాలి? పచ్చరాయి ఉంగరం ఏ రాసుల వారు పెట్టుకుంటే వారికి తిరుగుండదు? దీనివల్ల ఎటువంటి బెనిఫిట్స్ కలుగుతాయి? అదృష్టం రావడంతో ఎలా డబ్బుని సంపాదిస్తారు? ఇటువంటి ఎంతో ఇన్ఫర్మేషన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సందేహాలున్నా వాటిని మీరు ఏ విధంగా నిక్కచ్చిగా భయపడకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా మనసులో పెట్టుకోకుండా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలను మేము మీకు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము వాటికి బదులు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ విత్ ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక్కో గ్రహం యొక్క దోషాన్ని తొలగించడానికి ఎన్నో రకాల రత్నాలు ఉంటాయి. వాటిని ధరించటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఈ రత్నాలను ధరించటం వల్ల గ్రహ దోషం, మెయిన్గా గ్రహ దోషం తొలగిపోతుందంటున్నారు జ్యోతిష్య పండితులు. అదే టైంలో ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయని అంటున్నారు. విపరీతమైన అదృష్టం కలిసి రావడంతో లెక్కలేనంత డబ్బును మీరు సంపాదిస్తారు. మరి ఈ రోజు మనం అలాంటి ఒక రత్నమైనటువంటి పచ్చ రంగు రత్నాన్ని ఉంగరం రూపంలో పెట్టుకుంటే కలిగే ప్రయోజనాలు, ఆ ఉంగరాన్ని ఏ రాశుల వారు పెట్టుకుంటే మేలు జరుగుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం.
పచ్చరాయి ఉంగరం ధరించటం వల్ల వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుందని నమ్ముతుంటారు. అంటే పురోగతి అంటే అభివృద్ధి అండి. అంటే మీరు చేస్తున్న బిజినెస్లో కానీ మీరు చేపట్టిన వృత్తిలో కానీ మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. డబ్బు మిమ్మల్ని బాగా ఆకర్షిస్తుంది. ఆ ఆకర్షణ అనేది పచ్చ రంగు రాయి అంటే పచ్చరత్నాన్ని ఎవరైతే ఉంగరం రూపంలో ధరిస్తారో అటువంటి వారు మాత్రమే వారి యొక్క బిజినెస్లో కానీ వృత్తిలో కానీ ముందుకు వెళ్తూ ఉంటారు. నెంబర్ 1 స్థానానికి చేరుకుంటారు. ఎందుకంటే బుధుడు వ్యాపార గ్రహం, వృత్తి గ్రహం. ఇన్ని రకాలుగా మీకు బుధుడు మంచిని చేకూరుస్తాడు. కాబట్టి వ్యాపారం చేసేవారు కానీ వృత్తిపరంగా ఏదైనా చేపట్టి అంటే ఏ పని చేపట్టినా కానీ వారికి జాతకంలో బుధుడు శుభగ్రహం ఉన్నవారు పచ్చని రత్నాన్ని ధరించాల్సి ఉంటుంది. అదే టైంలో మీడియా, సంగీతం, గణితం, ఫిలిం లైన్తో సంబంధం ఉన్నవారు పచ్చ రంగు ఉంగరాన్ని ధరించవచ్చు. పచ్చని ధరించటం వల్ల మనిషి మంచి వక్త అవుతాడన్నమాట. అలా అదేవిధంగా అతని యొక్క తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. పగడము పచ్చలతో ధరించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బుధుడితో అంగారక గ్రహంతో శత్రుత్వం ఉంటుంది. కాబట్టి మీరు పచ్చ, నీలమణి, రూబీని ధరించవచ్చు. బుధగ్రహం యొక్క ఈ మరకత రత్నాన్ని ధరించటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు మీకు కలుగుతాయి. ఈ రత్నాన్ని డబ్బు రాయి అని కూడా అంటారు. ఎందుకంటారు అంటే మీకు ఆర్థికంగా అంటే డబ్బు మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఈ పచ్చకున్నటువంటి మెయిన్ క్వాలిటీ వచ్చేసి డబ్బు ఆకర్షణ అన్నమాట. ఎందుకంటే పచ్చ ఎప్పుడు కూడా శాంతి చిహ్నంగా చెబుతుంటారు. మనం కూల్గా ఉంటే చేసే పనిని మనం చాలా కూల్గా నెమ్మదిగా ఉంటూ మన పని మనం చేసుకుంటూ ఉంటే కనుక డబ్బు దానంతటా అదే వస్తుంది. అది కూడా మీరు పచ్చ రంగు రాయి పెట్టుకుంటే రెండింతల లాభాన్ని పొందుతారు. నార్మల్గా ఇప్పుడు నెలకి 20,000 సంపాదించే వాళ్ళు కనీసం ఎంతో కొంత 30,000 వరకైనా, 40,000 కాకపోయినా 30,000 వరకైనా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నామండి, మీకు ఆ విధంగా డబ్బు రావడం జరుగుతుంది. కొంత ఇప్పుడు ప్రాఫిట్స్ మీకు మంత్ వైజ్ వచ్చేసి మీకు 50,000 1 lakh వస్తున్న వాళ్ళు ఈ యొక్క పచ్చరాయి ఉంగరం పెట్టుకుంటే గనక చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా వేలు లక్షలు సంపాదిస్తారండి. ఎందుకంటే ఇది చెప్తుంది స్వయంగా జ్యోతిష్య పండితులు. ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకి కూడా రోజువారీ కానివ్వండి, మంత్లీ వైజ్ కానివ్వండి, మంచి ప్రాఫిట్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. లాభాలు ఎక్కువగా రావడంతో మీకు పచ్చ రంగు రత్నం యొక్క ఎఫెక్ట్ అనేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు వింటుంటే గనక మీకు పచ్చ రంగు రత్నం అనేది మీకు నార్మల్గా అనిపించవచ్చు. ఒక్కసారి ఈ పచ్చ రంగు రత్నాన్ని మీ చేతి చిటికిన వేలికి పెట్టుకుంటే గనక మీకు డబ్బు ఆకర్షణ ఏ విధంగా ఉంటుందో, దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా తెలుస్తుంది. మరి ఈ రత్నాన్ని డబ్బురాయని అందుకే అంటారు. ఈ రత్నం ఎవరెవరు పెట్టుకోవాలంటే మిథున రాశి, కన్యా రాశి వారికి చాలా మేలు చేస్తుంది. మరో రాశి వృషభ రాశి. ఈ 3 రాశుల వారికి ఈ యొక్క పచ్చరంగు రత్నం బాగా మేలు చేస్తుంది. దీంతో పాటు పచ్చరత్నం కూడా మెర్క్యూరీ యొక్క శుభ సంకేతం ఉన్నవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మిథున రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం స్వభావరీత్యా చాలా స్నేహపూర్వకంగా ఉంటుంది. బుధుడు శుభ ప్రభావం కారణంగా మీ మాటల్లో మధురమైన ప్రసంగం, మంచి ఉద్యోగం లభిస్తుంది. బుధుడు బలహీనతల వల్ల కెరియర్లో వైఫల్యాన్ని చవి చూడాల్సి వస్తుంది. అయితే జాతకంలో బుధుడును బలోపేతం చేయాలంటే పచ్చ రంగు రత్నాన్ని ధరించాల్సిందే. అప్పుడే మీ లైఫ్లో మీరు మీ జీవితంలో విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. పచ్చరాయి ధరించటం వలన అనేక సానుకూల ఫలితాలను పొందే అవకాశాలుంటాయి. మిథున రాశి వారికి ఆత్మస్థైర్యం పెంపొందించడంలో మాత్రమే కాకుండా ఆరోగ్య, ఆర్థిక సంబంధిత అంశాల్లో కూడా అన్నిటా మీకు సానుకూల ఫలితాలను పొందుకోగలుగుతారు. బుధగ్రహం వృషభ రాశి వారికి ప్రధాన గ్రహం. వీరు పచ్చను ధరించడం అంటే మీరు ఏ విధంగా అయితే పచ్చరంగు రత్నాన్ని ధరించటం వల్ల ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, అదేవిధంగా మీ యొక్క స్నేహితులు, బంధువుల యొక్క సంబంధాల్లో, వ్యాపార సంబంధ విషయాల్లో అనేక సానుకూల ఫలితాలను పొందే ఛాన్స్ ఉంటుంది. మరియు సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు, గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే కన్యారాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం స్వభావరీత్యా చాలా స్నేహపూర్వకంగా ఉంటుంది. బుధుడు శుభ ప్రభావం కారణంగా మీ మాటల్లో మధురమైన ప్రసంగం, మంచి ఉద్యోగం లభిస్తుంది. జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటే పచ్చరంగు రత్నాన్ని ధరించాల్సి ఉంటుంది. దీంతో పాటు పుష్పరాగం కూడా ధరిస్తే చాలా మంచిదంటున్నారు జ్యోతిష్య పండితులు. ఈ విధంగా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలు, ఫలితాలు త్వరగా పొందుతారు. కన్యా రాశి వారికి పచ్చరాయి చాలా శుభ సూచకం. మీ జీవితంలో అదృష్టాన్ని తెచ్చే రత్నంగా చెప్పబడుతుంది. దీనికి కారణం కన్యారాశి బుధగ్రహం కనుసన్నల్లో ఉండటమే. తద్వారా కన్యారాశి వారిపై నియంత్రణ అధికారాలను కలిగి ఉంటాడు. మరకతం ధరించటం వల్ల, మరకతం అంటే పచ్చరత్నం అండి. ఈ పచ్చరత్నం ధరించటం వల్ల మీకున్నటువంటి కుటుంబ సమస్యలు, బంధువులతో ఉండే గొడవలు తగ్గుతాయి. నరాల బలహీనతతో బాధపడేవారు వారికి కూడా ఈ సమస్య తగ్గుతుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మంచిగా ప్రాఫిట్స్ ని పొందుకోగలుగుతారు. ఇకపోతే పుట్టిన తేదీ 5 లేదా పుట్టిన తేదీలో 5 సంఖ్య ఉన్నవారు, అలాంటి వారికి ఇది చాలా శుభప్రదం మరియు ఫలప్రదం కూడా. ఈ రత్నాన్ని ధరించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల మానసిక స్థితి కూడా మెరుగుపడుతుంది. అదేవిధంగా డిప్రెషన్ దూరం అవుతుంది. ఎవరైనా తలనొప్పితో బాధపడుతుంటే ఈ రత్నాన్ని ధరించడం వల్ల మీకు బాగా రిలీఫ్ అనేది కలుగుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే ఇద్దరు ఈ రత్నాన్ని ధరిస్తే ఆ వివాదాలన్నీ కూడా మీ మధ్య నుంచి తొలగిపోతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పచ్చరత్నం కల ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల వ్యాపారులకు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల వ్యక్తి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. రత్నశాస్త్రంలో కూడా ఈ రత్నం అత్యంత సానుకూల ప్రభావాన్ని చూపేదిగా పరిగణించబడుతుంది. దీన్ని ధరించడం వల్ల వ్యక్తి దృఢ సంకల్పం పెరుగుతుంది. కష్ట సమయాల్లో సరైన డెసిషన్ తీసుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్న పనులు వేగంగా జరుగుతాయి. ఈ రత్నాన్ని ధరించడం వల్ల వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటుగా కొత్త ఆదాయాలు రావడంతో పాటుగా మీరు డబ్బును ఎక్కువగా సంపాదించుకోగలుగుతారు. ఇప్పుడు మనం పచ్చరాయి ఉంగరం ధరించే పద్ధతి గురించి తెలుసుకుందాం. అత్యుత్తమ నాణ్యత కలగన ఈ పచ్చరంగు రత్నం అనేది కనీసం 7.25 నుండి 8.25 క్యారెట్లు ఉన్న పచ్చరాయి ఉంగరాన్ని మాత్రమే ధరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్యుని సలహా మేరకు మాత్రమే ఈ పచ్చరత్నం గల ఉంగరాన్ని వాడాలని గుర్తుంచుకోండి. అలాగే బంగారు లోహంలో పచ్చని ధరించడం శుభప్రదమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. పచ్చరాయి ఉంగరాన్ని మీ చేతి యొక్క చిటికిన వేలికి పెట్టుకుంటే చాలా శ్రేయస్కరం. ఈ పచ్చరత్నంతో చేసిన ఉంగరాన్ని బుధవారం ఉదయం టైంలో ధరించాల్సి ఉంటుంది. అలాగే ధరించే ముందు పచ్చి ఆవు పాలు మరియు గంగాజలంతో ఆ ఉంగరాన్ని శుద్ధి చేయండి. అదే టైంలో ఏం చేస్తారంటే ఓం బం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి ఆ తర్వాతే పచ్చరాయి ఉంగరాన్ని మీ చిటికన వేలికి ధరించండి. మరి చూశారు కదా, పచ్చరాయి గురించి ఏ రాశుల వారు ధరించాలి, దానికి ఏ విధంగా మేలు జరుగుతుందనేది తెలుసుకున్నారు కదా. మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.